అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. కరకరలాడే corn flakes mixture అయితే ఎంత బాగుంటుందో. శనగపిండితో చేసే మిక్చర్ కాస్త డైజెషన్కి ప్రాబ్లం అని కొద్ది తినడానికి ఇబ్బంది పడతాం. కానీ ఇది కార్న్ ఫ్లేక్స్ అటుకులతోనే చేసేది కనుక ఇది చాలా బాగా డైజెషన్ అవుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ పూట చాలా బాగా టైం పాస్ అవుతుంది వీటితో. అయితే ఎలా చేద్దామో చూద్దాం. ముందు కార్న్ఫ్లేక్స్ని ఒక పావు కిలో తీసుకోవాలి, అవి వేయించనివి. అయితే దీనికి ఒక సౌ గ్రామ్ పల్లీలు, ఒక పావు కిలో అటుకులు, దొడ్డు అటుకులు, అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా, మిక్చర్ అటుకులు అంటారు, దొడ్డు అటుకులు అంటారు, ఉప్మా అటుకులు అంటారు, అవి తీసుకోవాలన్నమాట ఒక పావు కిలో. ముందుగా ఫస్ట్ మనము నూనె మంచి మీడియం ఉన్నప్పుడు మనం పల్లీలు వేయించేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత మనము ఈ కార్న్ఫ్లేక్స్ ఇవన్నీ మెల్లమెల్లగా అన్నీ వేసుకుంటూ వేయించుకుందాము. ఇది డైరెక్ట్ నూనెలో వేస్తే ఎక్కువ నూనె వీటికి గుంజుతుందని కొంచెం ఇలా మనం చేస్తే చాలా తక్కువ నూనె వీటికి అంటుతుందనమాట. అది గమనించి ఇలా అయితే చాలా బాగుందనమాట. ఇలా చేసామన్నమాట. ఇలా అలా దాంట్లోనే వేసేస్తే మనకు తీయడానికి కూడా చాలా ఇబ్బంది ఉండదు, ఈజీగా తీసేయచ్చు. అందులోనే ఉంటాయి కనుక టక్కున మనం తీసేసి ఆ గిన్నెలో వేసేసుకోవచ్చు అనమాట. దీనికి చల్లమిరపకాయలు అంచుకు అలా తింటే చాలా బాగుంటాయి. అందుకే చల్లమిరపకాయలు కూడా దీంట్లో వేయించుకొని వేసుకుందాం. తర్వాత ఇక అన్నీ మనం ఈ అటుకులు, కార్న్ఫ్లేక్స్, పల్లీలు ఇవన్నీ కలుపుకొని మనం తగిన ఈ చల్లమిరపకాయలు కూడా కలుపుకొని తగినంత ఉప్పు, మంచి కారం కూడా వేసుకుందాం. అయితే ఇవి కార్న్ఫ్లేక్స్లలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కనుక చూసి ఉప్పు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇవన్నీ కలుపుకొని దీనికి మంచిగా మనము కరివేపాకు, వెల్లుల్లితో మంచి మనం దీనికి ఒక పోపు పెట్టేసుకుందాం. ఆ పోపుతో ఇంకా ఈ మిక్చర్ ఇంకా చాలా బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి కట్టామీటా ఫ్లేవర్ రావడానికి మిక్సీలో కొంచెం చక్కెర, నిమ్ముప్పు వేసి మిక్సీకి వేసేసుకొని ఆ పౌడర్ చల్లుకుంటే కట్టామీటా టేస్ట్తో కూడా చాలా బాగుంటుంది. అయితే కొంచెం కొద్దిగా ఏ ఇబ్బంది నచ్చని వాళ్ళు వేసుకోకూడదు. అయితే మేము మా ఇంట్లో అంతగా స్వీట్ తినరు, అందుకే నేను వేయలేదన్నమాట. తర్వాత దీనికి మంచిగా నూనె కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిని అలా దంచి వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇవన్నీ మంచి చిన్న మంట మీద కరకరలాడుతూ క్రిస్పీగా అయ్యేటట్టు చిన్న మంట మీద కరివేపాకును, వెల్లుల్లిని మంచిగా వేయించేసుకోవాలి. తర్వాత ఇది వేగిన తర్వాత మనం మిక్చర్లో కలిపేసుకోవటమే. అలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పుట్నాలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. అలా పుట్నాలు కూడా వేసేసుకోవాలి.
ఇవి అన్నీ కలిపి చక్కగా మంచిగా పోపేసుకొని మనం ఇక్కడ బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి తీసుకెళ్తే కూడా టైంపాస్గా తినడానికి చాలా బాగుంటుంది. అసలు ఈవినింగ్ అయితే ఫుల్ టైంపాస్ అనుకోండి, వీటితోటి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం ఇది కొంచెం టైట్ ఉన్న డబ్బాలో పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతే కాస్త మెత్తబడకుండా చాలా రోజులు మనకి పది పదిహేను రోజులు చక్కగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఇలా ఒకటేసారి ఎక్కువ మొత్తంలో మనం ఒక వారం పది రోజులకు సరిపడా చేసుకొని హాయిగా రోజు సాయంత్రం పూట ఈవినింగ్గా పిల్లలతో తినేసేయచ్చు. Thank you watching. Please like, share, subscribe.